హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి లక్ష్మీ పూజకి అంటే దీపావళి లక్ష్మీ పూజ కోసం ముందస్తుగా మనం ఒక 3 గ్రాముల సేవింగ్స్ చేసుకోవాలి అంటే ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, దాంతోపాటు ఇప్పుడు సీజనల్ అంటే సమ్మర్లో మనం చేసుకోదగ్గ బిజినెస్, అది కూడా ఇంటి నుంచి ఎలా బిజినెస్ చేసుకోవచ్చు అనేది ఒక బిజినెస్ ఐడియాస్ కూడా చెప్తానండి. 1-2 బిజినెస్ ఐడియాస్. సో ఈ లక్ష్మీ పూజ కోసం అయితే మనం 3 గ్రాముల్లో గోల్డ్ ఎలా సేవింగ్స్ చేయాలి అనేది చెప్తాను. ఎందుకంటే చాలా మందికి సెంటిమెంటల్గా మనం లక్ష్మీ పూజలో కాయిన్ అయినా పెట్టుకుంటాము, లేదైనా ఏదైనా అమ్మవారికి అలంకరించడానికి బంగారం చిన్నదైనా కొనుక్కుంటూ ఉంటారు కదా, గుండ్లను, కాసులను, లేదా చిన్నపాటి గొట్టాలో, వాళ్ళ శక్తి మేరకు నెక్లెస్ కొనేవాళ్ళు, హారం కొనేవాళ్ళు, ఇట్లా రకరకాలుగా సేవింగ్స్ అయితే చేసుకుంటారు. చిట్టు వేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎగ్జాక్ట్లీ అక్టోబర్ మంత్కే మనకి చిట్టు అయిపోయేలాగా ముందస్తుగా ప్లాన్ చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు కదా. సో మనం ఒక 3 గ్రామ్స్లో ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇప్పుడు మనకి ఇది సేవింగ్స్ ఛాలెంజింగ్గానే తీసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా సేవింగ్స్ ఛాలెంజ్ కంటిన్యూ చేస్తుంటే ఇది మీకు పాసిబిలిటీ అవుతుంది అనుకుంటే రేపటి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి అక్టోబర్ ఈ మంత్ వచ్చి ఈ సంవత్సరం అక్టోబర్ 29న మనకు దీపావళి అమావాస్య వస్తుంది కాబట్టి ఆ రోజుకి మనం ప్లాన్ చేసుకుందామండి. మే మంత్ ఇంకా ఈ రోజు 13 డేస్ అయిపోయింది కాబట్టి 18 డేస్ ఉంది ఇంకా మనకి మే మంత్లో. సో ఇట్లా June 30 days, July 31 31 days, August 31 days, September, October 28 days. ఎందుకంటే మనకి 29కి గోల్డ్ కొనుక్కోవాలి కాబట్టి టోటల్లీ 168 డేస్కి మనం ఛాలెంజింగ్గా సేవింగ్స్ చేసుకోవాలి. సో ఈ 5 మంత్స్ అబోనే ఉందండి. సో ఈ 5 మంత్స్కి మనం టార్గెట్ చేసుకోవాలి. అంటే 5 నెలల పాటు మనం టార్గెట్ అనేది, గోల్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. మనం ఈ గోల్ అనేది ఒక 3 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనుకుందాము. సో కాయిన్ అనే అనుకుందామండి. అప్రాక్సిమేట్లీ నేను మీకు ఫిగర్ కూడా ఇస్తానండి. ఇప్పుడు 5 నెలల తర్వాత గోల్డ్ 7,500 అనుకున్నా కూడా 3 గ్రాములకి గోల్డ్ ప్రైస్ 22,500 అవుతుంది. సో డైయింగ్ ఛార్జెస్ కలుపుకుంటే మనకి dyeing charges 2%, GST 3% include చేసుకుంటే టోటల్లీ 23,628 రూపీస్ అయితే సేవింగ్స్ చేయాలి. సో మనం దీన్ని 168 డేస్కి డివైడ్ చేసుకుంటే పర్ డే 140 రూపీస్ సేవింగ్స్ చేయాలి. సో డైలీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళు అంటే ఇంకా ఇదివరకు వీడియోలో కూడా చెప్పినట్లుగా డైలీ ఎర్నింగ్స్ ఉండేవాళ్ళు డైలీ సేవింగ్స్ చేసుకోండి. ఒక సపరేట్గా హుండీ అయితే పెట్టుకోండి. 140 డేస్కి మీరు 141 రూపీస్ ఎవ్రీడే మీరు హుండీలో వేసేసేయండి. వీక్లీ పేమెంట్ ఉండేవాళ్ళు వీక్లీ 987 రూపీస్ సేవింగ్స్ చేసుకోండి. మంత్లీ శాలరీ ఉన్నవాళ్ళు ఈ 5 నెలల పాటు మీరు 4,230, సో ఇది సేవింగ్స్ చేసుకోండి. ఒకవేళ మీరు రౌండ్ ఫిగర్గా పెట్టుకుంటాము అంటే అది కూడా హ్యాపీ అండి. సో 141 ఉంది కదా, మీరు 150 రూపీస్ డైలీ సేవింగ్స్ చేసుకొని ఆ 9 రూపీస్ అనేది అడిషనల్గా ఒక చిన్న హుండీ పెట్టుకొని కాయిన్ సేవింగ్స్ కోసం ఒక హుండీ పెట్టుకోమన్నాను కదా, సో ఆ హుండీలో ఓన్లీ కాయిన్స్ అనేది సేవింగ్స్ చేయండి. సో అంటే మీకు రౌండ్ ఫిగర్గా అనుకొని ఈ ఫిగర్కి ఇప్పుడు దీంట్లో పర్ వీక్ 1000 రూపీస్ అనుకుంటే మనకి ఇంకా 13 రూపీస్ చేంజ్ ఉంటుంది కదా, సో దాన్ని సపరేట్గా ఒక హుండీలో వేసుకోండి. సో ఇది మనకి మంత్లీ 4230 కదా, సో 4300 అనుకొని చెప్పి ఆ 70 రూపీస్ ఏదైతే చేంజ్ ఉందో హుండీలో వేసుకోండి. సో ఇది అడిషనల్గా మనం ఒక రౌండ్ ఫిగర్గా మెయింటైన్ చేస్తాము అంటే ఇట్లా చేసుకోవచ్చు, లేదా పర్ డే 141 రూపీస్ ఇట్లా సేవింగ్స్ అయితే చేసుకోండి. మనకి దీపావళి లక్ష్మీ పూజ కోసం 3 గ్రామ్స్లో మీరు కాయిన్ అయినా తీసుకోవచ్చు, లేదా కాసు, చిన్నపాటి కాసుకైతే ఒక 5% నుంచి 8% మనకి వేస్టేజ్ అయితే పడుతుంది కాసుకైతే. కాయిన్కి కాసుకి డిఫరెన్స్ ఏమంటే చిన్న హ్యాంగ్ చేసుకోవడానికి మనకి ఆ రింగ్ అయితే పెడతారండి. సో ఆ రింగ్ పెట్టడం వల్ల 8% ఛార్జెస్ మనకి వ్యాట్ అంటే వేస్టేజ్ అనేది వేస్తారు. సో కాసు కొనుక్కోవాలనుకున్నా మీరు కాయిన్ కొనుక్కోవాలన్నా యాజ్ you wish అండి. సో ఇంకో కాసు అంటే ఇంకొక 500, 300, 400 అట్లా మీకు అడిషనల్గా పడవచ్చు. ఓకే 500 అనుకోండి. సో అలా ఉంటుంది. సో ఇట్లా మీరు సేవింగ్స్ చేసుకోండి. ఎవ్రీడే సేవింగ్స్ చేస్తారు, వీక్లీ సేవింగ్స్ చేస్తారు, లేదా మంత్లీ అనేది మీ ఇష్టం అండి. ఇప్పటి వరకు సేవింగ్స్ ఎవరు స్టార్ట్ చేయలేదు, ఇంతవరకు ఎలాంటి ఛాలెంజింగ్ లేదు అంటే మనకి ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు కదా, సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇది తీసుకోండి ఫస్ట్ ఒక 5 మంత్స్ అంటే స్టార్టింగ్లో మొట్టమొదటిగా చేసేవాళ్ళు మాత్రం ఒక 2 మంత్స్, 3 మంత్స్, 5 మంత్స్ ఇట్లా తీసుకోండి. సో ఒక ఛాలెంజ్ మీకు చేశారంటే మీకు అలవాటు అవుతుంది, ఓ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, పర్ డే ఇంత చేసుకోవాలి, లేదా పర్ వీక్ ఇంత చేసుకోవాలి, లేదు డైలీ మీరు 140 రూపీస్ చేయలేదు, ఒక 2-3 డేస్కి ఒకసారి చేయగలము అనుకున్నా కూడా 3 డేస్కి ఎంత అవుతుందో కౌంట్ చేసి అది హుండీలో వేయండి, లేదా వీక్లీ వేయండి, అది మీ విష్ అండి, మీకు ఎట్లా పాసిబిలిటీ ఉంటుందో అలా చేసుకోండి. మీకు 6 మంత్స్కి అంటే 5 మంత్స్ పైన మీకు ఇంకా కొద్ది రోజులు ఉంది కాబట్టి 168 కదా, సో 23,627 మనం సేవింగ్స్ చేయాలి. సో ఇది ఏమంటే ఇంకా చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్నారు అంటారు. సో మీరు డైలీ ఇప్పుడు హౌస్ వైఫ్గా ఉన్నవాళ్ళు అయితే గనక కొంచెం ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ సేవింగ్స్ చేసుకోండి. అదేవిధంగా మీ హస్బెండ్తో కూడా ఇట్లా ఒక టార్గెట్ పెట్టుకుని మీరు గోల్ పెట్టుకుని ఇట్లా సేవింగ్స్ కోసమే అని చెప్తారు కాబట్టి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఎప్పుడు కూడా మన హస్బెండ్ నుంచి సపోర్ట్ తీసుకోవాలంటే నేను ఇట్లా ఒక టార్గెట్ పెట్టుకున్నాను, సో ఇట్లా గోల్డ్ సేవింగ్స్, సో ఫ్యూచర్కి మన పిల్లల కోసమనే కదా మనం ఏదైనా చేస్తాము. సో అది మీరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసుకున్నట్లయితే ఎవ్రీ మంత్ మీ వారు శాలరీ ఇచ్చేటప్పుడు లేదా వీక్లీ పేమెంట్ ఇచ్చేటప్పుడు ఒక 500 1000 రూపీస్ అట్లా అడిషనల్గా వేసి ఇవ్వమని చెప్పి కొంచెం రిక్వెస్ట్ చేసుకున్నారనుకోండి, అది మనకే కదా, మనమేమి బట్టలు కొనుక్కోవడమో లేదా ఇంకేదైనా కాస్మెటిక్స్ తీసుకోవడమో అంటే మళ్ళీ కూడా రీసేల్ వాల్యూ లేనటువంటి వస్తువుల మీద కాకుండా బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తాము అంటే ఎవరైనా కూడా సపోర్ట్ చేస్తారు. సో ఆ సపోర్ట్ చేసే విధంగా కొంచెం మీరు కొంచెం ఇద్దరు కూర్చొని వైఫ్ అండ్ హస్బెండ్ మ్యూచువల్గా కూర్చొని అండర్స్టాండింగ్తో డిస్కస్ చేసుకొని మీరు కాంప్రమైజ్ అంటే ఏదో ఒక చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తగ్గించుకొని సేవింగ్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇకపోతే సీజనల్గా ఇప్పుడు ఎలాగో సమ్మర్ కదండి, ఇంటి దగ్గర నుంచి ఇట్లా పచ్చళ్ళు గురించి ఏదన్నా చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. చాలా బాగా చేసుకోవచ్చండి. ఎందుకంటే సీజనల్ బిజినెస్లో పచ్చళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అదే వస్తుంది. ఈ పికిల్స్ అనేది మ్యాంగో, టమాటో, జింజరు మీరు ఏదైనా మీకు ఏదైతే ఈజీగా చేసుకోగలుగుతారో, కొంచెం రెసిపీస్ ఐడియా ఉన్న వాళ్ళు పచ్చళ్ళు మనకి ఇంటి వరకే పెట్టుకుంటాం మనం సహజంగా. సో అలా కాకుండా దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఒక 500, 2000, 500, 1000, 2000 ఇట్లా కొంచెంగా మీరు స్టార్ట్ చేయండి. పచ్చళ్ళు అనేది మంచిగా పోతాయండి. అది కూడా ఏమంటే ఇప్పుడు ఎలాగో సమ్మర్లో మనం పచ్చళ్ళు పెట్టుకుంటే మనకి వింటర్ రైనీ సీజన్కి నెక్స్ట్ ఇయర్ వరకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి సో ఇలాంటి పచ్చళ్ళ బిజినెస్కి మంచి డిమాండ్ ఉంది. అదేవిధంగా కొంచెం స్పెషల్గా ఇప్పుడు పొడులు, ఇప్పుడు పికిల్స్లో కూడా చికెన్ పికిల్ అనేది చాలా రేర్గా అందరూ పెట్టుకోలేరు ఇది. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి చెప్తున్నాను. So chicken pickle, mutton pickle, ఇట్లా రొయ్యల పికిల్ ఇట్లా స్పెషల్గా పెట్టే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకోవడమో, లేదా యూట్యూబ్లో సెర్చ్ చేసి నేర్చుకోవడమో, లేదా మీరే కూడా ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. సో దాన్ని మీరేం చేస్తారంటే ఒక 2-3 వేలు ఎక్స్పెన్స్ అంటే పెట్టుబడి పెట్టి మీరు స్టార్ట్ చేయండి. రెగ్యులర్గా పచ్చళ్ళు పోవు అనుకుంటే ఇట్లా కొంచెం వెరైటీగా ఉన్నవి ట్రై చేసి సో మీ నైబర్స్కి, ఫ్రెండ్స్కి ఇట్లా వాట్సాప్ త్రూ ఇట్లా మెసేజ్ అయితే పాస్ చేసుకోండి. మౌత్ పబ్లిసిటీనే ఇది. నేను ఏ బిజినెస్ ఐడియా చెప్పినా కూడా మౌత్ పబ్లిసిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ప్రోడక్ట్ అమ్మాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా పబ్లిసిటీ చేసుకోవాలి, అది మన బాధ్యత. స్టార్టింగ్లో కొంచెం కష్టపడాలండి. ఏదైనా మనం బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మౌత్ పబ్లిసిటీ చేసుకోవాలి, కొంత బిజినెస్లో పెట్టుబడి పెట్టాలి, మన కష్టం, మన టైం ఇవన్నీ కూడా ఉంటుంది. ఇది కొంచెం అలవాటు అయ్యిందంటే ఏదైనా ఒక బిజినెస్ మనం తీసుకుంటే ఒక 6 నెలలు, ఏడాదో, 2 ఏళ్ళు మనకు టైం పట్టినా కూడా ఆ బిజినెస్లో మనకి లోటుపాట్లు తెలుస్తాయి, ఎలా ఎర్నింగ్స్ ఉంటుంది, ఎట్లా సేల్స్ ఉంటుంది అనేది దాని మీద ఒక అవగాహన అనేది వస్తుంది. కాబట్టి తర్వాత తర్వాత అనేది మనం రెగ్యులర్గా చేసుకునే పని అయిపోతుంది కాబట్టి మనకు వర్క్ ప్రెషర్ అనేది తగ్గుతుంది. సో ఎర్నింగ్స్ అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతాయి మంచిగా. సో ఈ సమ్మర్లో మీరు పికిల్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పికిల్స్ స్టార్ట్ చేయండి. లేదా 1 or 2 మీరు ఓన్లీ ఒక ప్రోడక్టే కూడా తీసుకోవచ్చు, మ్యాంగో పికిల్ are tomato, ఒక 2-3 మాత్రమే. అన్ని రకాల పికిల్స్ పెట్టాలని ఏం లేదండి, హెవీ బడ్జెట్ అయిపోతుంది. స్టార్టింగ్లో చేస్తున్నారు కదా, సో అన్ని రకాలు చేయాలని మాత్రం ఎప్పుడు ఆతరపడకండి. 1-2 ప్రోడక్ట్స్తోనే బిజినెస్ ఎప్పుడు కూడా స్టార్ట్ చేయాలి, అది ఎలాంటి బిజినెస్ అయినా కూడా. సో ఇంకా మీకు వెరైటీగా అంటే చికెన్ పికిల్ మీరు బాగా పెట్టగలుగుతారు అంటే 1 or 2 times ఇంట్లో ట్రై చేయండి. బాగా వచ్చింది అనుకుంటే జాగ్రత్తగా వాటిని ఎలా మేకింగ్ చేయాలనేది, ప్రిపేర్ చేయాలనేది వన్స్ మీరు ట్రయల్ వేసి 2-3 అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, అది కొంచెం పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటే ధైర్యంగా మీరు కొంచెం క్వాంటిటీ పెంచుకొని చేయొచ్చు. సో ఇది సీజనల్గా చేయగలిగింది కాబట్టి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ ఐడియా ఇస్తున్నాను. ఇంకా పొడులండి, పాపడ్స్ కూడా, అప్పడాలు కూడా ఈ టైంలో చేసుకోగలిగినవి. సో ఇంట్లో నుంచే మనం బియ్య పిండితో అయినా, సగ్గు బియ్యంతో అయినా ఇట్లా రకరకాలుగా మనం వెజిటబుల్స్ యాడ్ చేసి, టొమాటో ఇట్లా రకరకాలుగా వెజిటబుల్స్ కూడా యాడ్ చేసి పాపడ్స్ అనేది తయారు చేసి ప్యాకింగ్ చేసి అమ్మొచ్చు. సో మనకి అమ్మడం ఎలా అనేది మాత్రం మీరు మౌత్ పబ్లిసిటీ చేసుకోవాలి, చుట్టుపక్కల వాళ్ళకి శాంపుల్గా కొన్ని పీసులు ఇవ్వాలి. సో మీ దగ్గర పాపడ్స్ తయారు చేస్తారు అని మీకు అందరికీ తెలిసేలాగా మీరు అందరి నెంబర్లు కాంటాక్ట్ చేసుకొని ఒక గ్రూప్ ఫామ్ చేయండి, వాట్సాప్ గ్రూప్ ఫామ్ చేసి వాట్సాప్ త్రూ పంపిస్తూ ఉండండి. ఆ ఫోటో షేర్ చేస్తున్నా కూడా ఇది పలానా పాపడు, ఇది పలానా పాపడు, ఇట్లా పికిల్స్ అయినా కూడా నా దగ్గర 250 గ్రామ్స్లో ఉన్నాయి, హాఫ్ కేజీ ఉన్నాయి, కేజీ ఉన్నాయి, ఇట్లా డబ్బాలండి. మీరు ప్యాకెట్లో అమ్మినా సరే ప్యాకింగ్ మన ప్యాకింగ్ కవర్స్ వస్తాయి, వాటిలో కూడా మీరు తూంచి వేసుకోవాలి. సో మీకు ఇంకా మెటీరియల్ అనేది ఇదేనండి మెయిన్గా మనకు ఆయిల్, సాల్ట్, వెజిటబుల్స్, మీరు ఏదైతే పికిల్ పెడతారో అవి నీట్గా మంచిగా మంచి క్వాలిటీ ఉన్నవి చూసి బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ మీరు ఇవ్వగలగాలి. సో అదొకటి చూసుకోండి. సో ఇంకా మీకు ఇంకా ఏదైనా పొడులు కొట్టాలన్నా ఇప్పుడు పప్పుల పొడులు, చాలా పొడులు ఉన్నాయి కండి, మసాలా పౌడర్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన నాన్ వెజ్కి వేసే మసాలా పొడులు ఉంటాయి, లేదా రెగ్యులర్గా వెజిటబుల్స్ కర్రీస్కి వేసే పొడులు ఉంటాయి. అవి కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా 1-2 ప్రోడక్ట్స్ ఎంచుకోండి, అన్నీ చేయాలని మాత్రం అనుకోకండి. బిజినెస్ రేపు ఫ్యూచర్లో పెరిగింది అన్నప్పుడు మల్టిపుల్ ప్రోడక్ట్స్ మనం చేసుకోవచ్చు. అది ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది, మీకు వచ్చే బిజినెస్ ఆర్డర్ల మీద మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా లేకపోతే చిప్స్ అండి, చిప్స్ మేకింగ్ ఇప్పుడు పొటాటో చిప్స్ అనేది కూడా బాగా ట్రెండింగ్ అంటే మంచి బిజినెస్ అనమాట, బాగా జరుగుతుంది. పిల్లలు ఇంట్లో ఉంటారు, స్నాక్స్ కావాలనుకుంటారు. సో మీరు ఒకే ప్రోడక్ట్ కూడా తీసుకోవచ్చు. ఓన్లీ పొటాటో చిప్స్ బాగా తయారు చేస్తారు మన పక్క వీధిలో అని ఒక పేరు వచ్చింది అనుకోండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా పొటాటో చిప్స్ తీసుకుంటారు. సో అట్లా ఏదో ఒక బ్రాండ్ అంటే మీకంటూ ఒక పేరు పెట్టుకునేలాగా పలానా దగ్గర పలానా వస్తువు దొరుకుతుంది అనే విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా చిప్స్ కానివ్వండి, కార్న్ చిప్స్, వెజిటబుల్ చిప్స్, కాకరకాయ, టొమాటో ఇలాంటి వాటికంతా మంచి డిమాండ్ ఉందండి. సో ఇవంతా కూడా ఇప్పుడు సీజనల్లో చేసుకునేదాకా మీరు చేసి పెట్టుకున్నారనుకోండి, కొంచెం కొంచెం క్వాంటిటీతో స్టార్ట్ చేయండి, వచ్చే ఆర్డర్స్ బట్టి బిజినెస్ పెంచుకోండి. ఇంకా ఇవన్నీ కూడా మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది మీరు ఎలాగో తెలిసిందే. సో ఇట్లా చేసుకోండి. ఇంకా పబ్లిసిటీ అంటే మౌత్ పబ్లిసిటీ ఇచ్చుకోండి, లేదా గూగుల్ సెర్చ్లో మనకు జస్ట్ డైల్లో మన కాంటాక్ట్ డీటెయిల్స్తో సహా ఫలానా అని చెప్పి యాడ్ చేసుకోవచ్చు. వాట్సాప్ త్రూ గ్రూప్స్ ఫామ్ చేసుకొని చెప్పుకోవచ్చు. ఇట్లా డ్వాక్రా గ్రూపులు ఉండొచ్చు మీ చుట్టుపక్కల నైబర్స్కి, పక్క వీధిలో. సో అట్లీస్ట్ ఒక 2-3 వీధులు మీరు అవేర్నెస్ అనేది పెట్టుకోండి. సో ఎప్పుడో కలిసినప్పుడు సాయంత్రం పూటనో వెళ్ళి కూర్చొని అటు చుట్టుపక్కల వాళ్ళకైతే ఈజీగా చెప్పేస్తారు, పక్క వీధికి, రెండో వీధి, మూడో వీధికి అంటే కొంచెం మీరు ఈవినింగ్ టైం, ఇప్పుడు ఎట్లా సమ్మర్ కదా, ఈవినింగ్ టైము నేను ఇట్లా స్టార్ట్ చేశాను, ఇట్లా తీసుకోండి అని చెప్పి వాళ్ళకి ఒక శాంపుల్ పీసెస్ అట్లా ఇవ్వడం, ఈ అప్పడాలు కానివ్వండి, చిప్స్ కానివ్వండి, పికిల్ కానివ్వండి. సో వన్స్ మీరు పలానా వస్తువు తయారు చేస్తున్నారంటే చిన్న బోర్డు కూడా పెట్టుకోండి ఇంటి దగ్గర. ఇట్లా పికిల్స్, ఇట్లా చిప్స్ అనో, ఇట్లా మీరు ఏదైతే పొడులు, పప్పుల పొడులు, ఇట్లా మీకు ఏదైతే స్పెషల్గా మీరు ఎంచుకుంటారో వాటి మీద ఒక బోర్డు అనేది తయారు చేసుకొని పెట్టుకోండి. సో ఎప్పుడు కూడా అండి బిజినెస్ ఇంటి దగ్గర నుంచి చేసుకోదగ్గదే. ఫస్ట్ మీరు ఒక 6 నెలలు కష్టపడతారనుకోండి, వాళ్ళకి వీళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు, అందరూ కొనుక్కెళ్తూ ఉంటారు. సో వాళ్ళ నుంచి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి మౌత్ పబ్లిసిటీ ద్వారానే మన అంటే ఆడవాళ్ళు చేసే బిజినెస్ చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. సో మళ్ళీ వాకిన్ వస్తారు మనకు కస్టమర్స్, ఇంటికే వచ్చి తీసుకోవడం లాగా జరుగుతుంది. స్టార్టింగ్లో బిజినెస్ అనేది కొంచెం మనం కష్టపడాలి, మనం టైం స్పెండ్ చేయాలి, మనం ఎఫర్ట్ చేయాలి, మనీ స్పెండ్ చేయాలి. ఇవన్నీ కూడా చేయగలిగితేనే ఒక 6 నెలల పాటు బడ్జెట్ అనేది మీ రేంజ్ అండి. మీరు ఎంత రేంజ్ పెట్టుకుంటారో ఒక 2000 నుంచి 5000 లేదా 2000 నుంచి 10,000 ఇట్లా స్టార్ట్ చేయండి. సో మీకు డ్వాక్రా గ్రూప్లో కూడా మనకు లోన్స్ ఇస్తారు కదా, బిజినెస్ పెట్టుకోవడానికే కదా లోన్స్ ఇస్తారు. సో పెట్టుకొని చిన్నగా స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో ఈ సీజనబుల్ బిజినెస్ అనేది మనకు కమెంట్స్లో కూడా అడిగారండి, ఇట్లా ఈ టైంలో పచ్చళ్ళు లాంటిది ఎట్లా చేసుకోవాలక్క అనేది. ఏదైనా కూడా అండి ప్రోడక్ట్ మంచిగా మంచి క్వాలిటీగా ఇచ్చి మనకంటూ ఒక బ్రాండ్ నేమ్ పెట్టుకోండి. మీరు మీ వస్తువు ఏదైతే ఉంది, ఇప్పుడు పాపడ్స్ అప్పడాలు అమ్ముతారు, మీ పేరుతో అప్పడాలతో ఇట్లా పెట్టుకోండి, శ్రీలక్ష్మి అప్పడాలు అనో మీరు ఏదో ఒకటి మీ పేరుతో పెట్టుకొని ఆ బ్రాండ్ని కంటిన్యూ చేయండి. సో రేపు మార్కెట్లో కూడా చిన్న చిన్న సూపర్ మార్కెట్స్కి, చిన్న చిన్న మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రొవిజన్ స్టోర్కి మీరు ప్రొవైడ్ చేశారనుకోండి, స్టార్టింగ్లో మీరే వేశారంటే నెక్స్ట్ కొంచెం పికప్ అయింది, మంచిగా అందరూ కొనుక్కుంటున్నారు కస్టమర్స్ ఆ ప్రోడక్ట్ అనుకోండి, వాళ్ళే మీకు కాల్స్ చేసి ఇన్ని ప్యాకెట్లు కావాలి, ఇంత వెయిట్లో కావాలని చెప్పి ఆర్డర్ చేస్తారు. ఎప్పుడు కూడా మీరు షాప్స్కి వేసేటప్పుడు ప్రోడక్ట్ వాళ్ళ మీకు మీ కాంటాక్ట్ డీటెయిల్స్తో సహా ఇచ్చి రండి, లేదా విజిటింగ్ కార్డ్స్ కొట్టి ఇచ్చి రండి. సో ఏదైతే ప్రోడక్ట్ వాళ్ళు తీసుకుంటారో అది మంచిగా సేల్ అయితే మళ్ళీ మీకు కాల్ చేసి వాళ్ళు మీకు ఆర్డర్స్ పెడతారు. సో అట్లా కొంచెం కొంచెంగా మనం మన బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవచ్చు. సో ఇదే అండి మీకు మనీ సేవింగ్ ఐడియాతో పాటు బిజినెస్ ఐడియా కూడా చెప్దామని చేశాను. ఎందుకంటే కమెంట్స్లో అడుగుతూనే ఉన్నారు సీజనల్ బిజినెస్ అని చెప్పి. ఆల్రెడీ నేను ప్రీవియస్ చాలా పాత వీడియోస్లో పెట్టున్నాను పికిల్స్ గురించి. సో మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఎలాగో సీజన్ స్టార్ట్ అయింది, మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఐడియాస్ ఇవ్వాలి కదా, సో అందుకని చెప్పి ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఒక లైక్ చేశారంటే మన ఛానల్ కూడా ముందుకెళ్తుంది. నాకు కూడా మంచి మంచి వీడియోస్ కంటెంట్స్ చేయాలనేసి ఒక ఆశ, ఒక ఏమంటారు ఉత్సాహం అనేది వస్తుందన్నమాట. So try to understand please. మన రెండు ఛానల్స్ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ బడ్జెట్ పద్మా టాక్స్ మీ అందరికీ తెలిసిందే. కొత్త సబ్స్క్రైబర్స్ అయితే మీరు కూడా బడ్జెట్ పద్మా టాక్స్లో కూడా నేను బిజినెస్ ఐడియాస్ ఇవ్వాలని అండి. సరే, ఈరోజు ఇంకా మనీ సేవింగ్ ఛాలెంజ్ అనేది ఒక చిన్న వీడియో చేస్తూ బిజినెస్ ఐడియా కూడా దీంట్లోనే చెప్పేస్తే ఒక పని అయిపోతుందని చెప్పానన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. Have a nice day. అందరూ కూడా మీ యొక్క ఓటు హక్కునైతే వినియోగించుకోండి. అందరూ ఎవరైతే ఓటేశారో తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఓకేనా?
Okay friends, thank you, bye, have a nice day.